Christian Voice YouTube వీక్షకులకు శుభాభివందనాలు. మీతో మాట్లాడుతుంది సురేష్ పెట్టెల. ఇప్పుడే జై భీమ్ టీవీ నుంచి ఒక తమ్మనైలు చూడటం జరిగింది. దాని గురించిన వాస్తవాలు మీ ముందు పెట్టాలని ఈ వీడియో చేయటం జరుగుతుంది. అయితే ఆ టీవీలో వచ్చిన తమ్మనైలు ఏంటంటే, సుప్రీంకోర్టులో ప్రవీణ్ పగడాల వేసిన ఈ కేసు ఎట్టకేలకు గెలిచింది. ఇది తమ్మనైలు పెట్టాడు. తమ్మనైల్లో పైన సుప్రీంకోర్టు ఫోటో, ఇటువైపున ప్రవీణ్ పగడాల ఫోటో కూడా ఉంది. సో ఈ కేసు ఎట్టకేలకు గెలిచింది జై భీమ్ టీవీ. ఇది సుమారు ఇప్పటికి 7 గంటల క్రితం, అంటే దాదాపు 75,000 మంది ఇప్పటికే చూసేశారు. ఎందుకంటే ఆ తంబనైల్లో ఉన్న మహిమ అది. ఒక పక్క ప్రవీణ్ పగడాల, మరొక పక్క సుప్రీంకోర్టులో ఆయన వేసిన కేసు అని రెండింటిని అక్కడ పెట్టి ఈ జై భీమ్ టీవీలో శివ అనే అతను ఎక్స్ప్లెయిన్ చేశాడు. సుమారు 10 నిమిషాల నిడివి గల వీడియో. ఎప్పుడైతే ఆ టైటిల్ చూసామో దాన్ని బట్టి మనకి ఎంతో ఆసక్తి వస్తుంది. ఎందుకంటే ప్రవీణ్ పగడాల మరణం తర్వాత జరిగిన విషయాలు, అంతేకాకుండా సుప్రీంకోర్టులో యాంటీ కన్వర్షన్స్ లాస్ని మనం చూసి, అంటే క్రైస్తవ మతాన్ని తీసుకోకుండా ఆపాలి అని అశ్విని ఉపాధ్యాయ ఎప్పుడైతే కేసు వేశాడో దాన్ని ఎన్నో సంవత్సరాల నుంచి మనం ఫాలో అవుతూ ఉన్నాం, ఏం జరుగుతుంది అనేది. అయితే ఈ కేసును గెలిచారు, సుప్రీంకోర్టులో తీర్పు వచ్చింది అని చెప్పగానే ఆసక్తితో అనేకులు దాన్ని ఓపెన్ చేశారు, చూశారు. కొంతమంది నన్ను కూడా అడగటం జరిగింది. నేను షాక్ అయ్యాను మొదటగా చూసినప్పుడు, ఏంటిది మనం ఫాలో అవుతూనే ఉన్నాం ఈ యొక్క కేసును, ఈ తీర్పు ఎప్పుడు వచ్చింది, అసలు ఇదంతా ఎప్పుడు జరిగింది, సరే ఏం చెప్పాడో చూద్దామని ఆ యొక్క వీడియోని ఓపెన్ చేసి చూడటం కూడా జరిగింది. అయితే ఈ యొక్క వీడియోలో తను పదే పదే ప్రవీణ్ పగడాల వేసిన కేసు గెలిచింది, క్రైస్తవులకు విజయం దక్కింది, ఇది కదా న్యూస్ అంటే, మనం కదా దీన్ని పబ్లిష్ చేసేది, మీరంతా కూడా నాకు సపోర్ట్ చేయాలి, జేబీఎం చూడాలి అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ మత మార్పిడికి సంబంధించిన ఆ సుప్రీంకోర్టు ఏం చెప్పింది అనేది అసలు ఒక్క పదం కూడా లేదు. ఎందుకుంటుంది, అసలు ఆ కేసు తీర్పే రాలేదు కదా. అయినా తీర్పు రాని ఒక కేసును పట్టుకొని దానికి ప్రవీణ్ పగడాలను జోడించి ప్రవీణ్ పగడాల వేసిన కేసు సుప్రీంకోర్టులో తీర్పు వచ్చేసింది అని ప్రజలను నమ్మబలికించి గొర్రెలుగా మార్చి క్రైస్తవ గుంపుని తన వీడియోను చూడటానికి ఆ తమ్మనైలు తయారు చేశాడు. ఇది మనం సర్వసాధారణంగా సెక్యులర్ టీవీలో చూస్తూనే ఉంటాం. చాలా టీవీల్లో తమ్మనైలు ఒకటి, మ్యాటర్ ఒకటి. అది క్రైస్తవంలో కూడా వచ్చేసింది. ఒక తమ్మనైలు ఒకటి, మ్యాటర్ ఒకటి, టైటిల్ ఒకటి, మ్యాటర్ ఒకటి. ఎందుకంటే వ్యూస్ పెంచుకోవటం కోసం, సెన్సేషనలిజం డెవలప్ చేయటం కోసం, ఎలాగైనా వాళ్ళని మన వీడియో చూసేటట్లు చేయటం కోసం అవన్నీ ట్రిక్లు యూట్యూబర్, ప్రతి యూట్యూబర్ కూడా చేసేవే. అయితే దాన్ని శృతి మించి మరి కొంతమంది ఎక్కువగా తక్కువ టైంలో ఎక్కువగా పాపులర్ అవ్వాలని ఈ రకమైన ట్రిక్కులు చేయటం అనేది విచారకరం. అయితే ఇలాంటి ట్రిక్ని ఈ సోదరుడు, జై భీమ్ టీవీ సోదరుడు ఆ శివ చేస్తాడని అనుకోలేదు. అన్ఫార్చునేట్లీ తను చాలా మంచి వీడియోలు చేస్తూ వచ్చాడు ప్రవీణ్ కుమార్ విషయంలోనూ, ఇంకా అంతకుముందు కొన్ని సమస్యల మీద కూడా. అయితే దీంట్లో మరి తెలుసో తెలియకో ఈ యొక్క ట్రాప్లో పడిపోయాడో లేకపోతే ఎందుకు ఈ వీడియో చేశాడో అనేది ఇంకా క్రిస్టియన్ వాయిస్కి అయితే అర్థం కావట్లేదు. తను ఏం చెప్పాడు ఈ యొక్క 10 నిమిషాల వీడియోలో అంటే, అంతకు ముందు జరిగిన ఎప్పుడుదో సుమారు 2022 అప్పటి న్యూస్ ఒకటి తీసుకొని వచ్చాడు. 2022 అంటే ఇప్పుడంతా 25, 3 సంవత్సరాల క్రితం న్యూస్ ఒకటి తీసుకొచ్చి దాన్ని ప్రవీణ్ పగడాల వేసిన యొక్క యాంటీ కన్వర్షన్లా ఈ కేసుకి లింకప్ చేస్తూ ఏదో మాట్లాడుతూ వచ్చాడు. మధ్యలో తన యొక్క సొంత మసాలా కూడా బాగానే కలిపాడు. అయితే ఏం చెప్పాడు తను, 18 ఏళ్ళు దాటిన మతాన్ని స్వీకరించవచ్చని ఎప్పుడో వచ్చిన ఒక సుప్రీంకోర్టు ఆ యొక్క తీర్పుని, అది మీ యొక్క స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి, అది పాతది, సుమారు 3 సంవత్సరాల క్రితం వచ్చిన దాన్ని తీసుకొని వచ్చి ఇప్పుడు దీనికి లింకప్ చేసి మాట్లాడాడు. తప్పు కదా ఇది? ఎప్పటిదో తీసుకొని వచ్చి నువ్వు చెబితే దాన్ని చెప్పాలి. అయినా అది ఇప్పుడు ఇర్రెలవెంట్. ఇర్రెలవెంట్ అంటే పాతది, ఇప్పుడున్న సందర్భం వేరు, ప్రవీణ్ పగడాల వాదించాలి అనుకున్న కేసు వేరు. మూడింటిని కలిపేసి మిక్చర్ చేసేసి క్రైస్తవులను తప్పు ద్రోవ పట్టించడం అనేది ముమ్మాటిగా నేరం, తప్పది. ఎందుకంటే జై భీమ్ టీవీ చాలామంది చూస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ప్రవీణ్ పగడాల ఈ కేసు ఏదైతే వచ్చిందో తనని నిజంగా చంపేశారు అంటూ జై భీమ్ టీంలో వాళ్ళ ఫోన్లు వీళ్ళ ఫోన్లు తీసుకుని లైవ్లు పెట్టి కొంత చేస్తూ ఉన్నారు. ఫైన్. అయితే దాని ద్వారా పాపులారిటీ కొంత రాగానే ఇలాంటి న్యూస్ని ఆ క్రైస్తవ్యాన్ని దారి తప్పేటట్టుగా సెన్సేషనలిజం కోసం ఈ రకంగా చేయటం అనేది శివగారి నుంచి ఎక్స్పెక్ట్ చేసింది కాదు. ఇలాంటివి మానుకుంటే మంచిది. ఆల్రైట్, మరి అసలు ఏమైంది ఆ యొక్క కేసు విషయంలో అని చూస్తే, ఇదిగోండి స్క్రీన్ మీద నేను పెడతా ఉన్నాను. ఈ వీడియో మాట్లాడే సమయానికి సుమారు 12 గంటలైంది. ఈ సమయానికి కూడా May 5, 2025, ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 12:20 అయింది. ఈ సమయానికి కూడా నేను ఈ supreme court page screen shot మీ ముందు పెట్టాను. Writ petition 63/2022, Ashwini Kumar Dubey ఆ లాయర్ అలాంగ్ విత్ అశ్విని కుమార్ ఉపాధ్యాయతో కలిసి వేసిన యొక్క రిట్ పిటిషన్ ఏదైతే ఉందో ఆన్ the conversion issues, అది ఇప్పటికీ కూడా పెండింగ్ స్టేటస్లోనే చూపిస్తూ ఉంది. Ashwini Kumar Dubey versus Union of India still in pending, పెండింగ్లో ఉందని సుప్రీంకోర్టు చెప్తా ఉంటే ఈ జై భీమ్ టీమ్ అతను వచ్చేసి సుప్రీంకోర్టులో వచ్చేసింది తీర్పు అంటాం ఉండాలి కొంచెమన్నా.
ఎప్పుడైంది? లేటెస్ట్గా ఏప్రిల్ 30, 2025లో హీరింగ్ జరిగింది. అంటే లిస్ట్ అయింది. లిస్ట్ అయ్యి వాదోపవాదాలు జరగకుండానే నెక్స్ట్ డేట్కి మరలా అది పోస్ట్ పోన్ అవటం జరిగింది. అంటే వాయిదా పడిందండి. ఏప్రిల్ 30, 2025లో జరగాల్సింది హీరింగ్ పోస్ట్ పోన్ అయింది. ఎప్పుడు పోస్ట్ పోన్ అయింది? ఈ కంప్యూటర్ జనరేటెడ్లో 13/5/2025కు. చూడండి, స్క్రీన్ మీద పెట్టాం. నెక్స్ట్ హీరింగ్ ఎప్పుడు అవుతుందంటే, ప్రవీణ్ పగడాల గారు వాదించవలసిన యొక్క కేసు ఎప్పుడంటే ఈ నెల మే 13, 2025న మోస్ట్ ప్రాబబ్లీ బెంచ్ మీదకు వస్తుంది అని సుప్రీంకోర్టు వెబ్సైట్లోనే చెబుతా ఉంటే, నువ్వు వచ్చేసి కేసు తీర్పు వచ్చేసింది, మనం గెలిచేసాం, ఎరగదీసాం, పిహెచ్డి చేసావు కదబ్బా, ఎందుకు ఎట్లాంటివి ఫేక్ న్యూస్? పిహెచ్డి డేటా కూడా అట్లానే ఫేక్ ఇచ్చావా? కొంత ఎథిక్స్ ఉండాలి. అయితే ఇక్కడ మనోడు చెప్పింది ప్రవీణ్ పగడాల వేసిన కేసు అన్నాడు. ప్రవీణ్ పగడాల గారు వేసిన కేసు కాదు ఇది. ఇంప్లీడ్ అవ్వటానికి ప్రవీణ్ పగడాల గారు ఈ కేసులో, అంటే ఈ 63 writ petition number 63/2022 ఏదైతే ఉందో, లేదా డైరీ నెంబర్ 3197/2022 యొక్క కేసు ఏదైతే ఉందో, nothing but the issue of religious conversions ఏదైతే ఉందో, దీంట్లో ప్రవీణ్ పగడాల గారు, ఆ యొక్క స్క్రీన్ మీద మీకు మరలా పెడుతున్నాం చూడండి. ఎప్పుడంటే ఆయన మొదటిగా ఇంటర్వెన్షన్ లేదా ఇంప్లీడ్మెంట్ కోసం అడిగారనమాట. ఆయన నెంబర్ అప్పుడు 27. అంటే అప్పటికే 27 మంది ఆ కేసులో ఇంప్లీడ్ అవ్వడానికి లేదా ఇంటర్వెన్షన్ పిటిషన్స్ వేయటం జరిగింది. ఆయన అప్లికేషన్ ఇన్ పర్సన్ వేశాడు. అంటే లాయర్ని పెట్టుకోవచ్చు, కానీ పెట్టుకోలేదు. ఇది ఎప్పుడు చేశాడు? మొదటిగా 2022 డిసెంబర్ 14వ తారీఖున వేశాడు ఆయన. డిసెంబర్ 14, 2022. ఆ తర్వాత ఏమైందంటే మరలా అదే ప్రవీణ్ పగడాల గారు ఆయన అప్లికేషన్ ఇన్ పర్సన్ అయితే ఏం చెప్పాడంటే, permission to appear and argue in person. అంటే పర్మిషన్ అడిగాడు, లాయర్ కాకుండా నేనే వచ్చి కోర్టు వారి ముందు హాజరయ్యి వాదిస్తాను అని. ఇది ఎప్పుడు వేశారు అప్లికేషన్ అంటే 2023 జనవరి 20వ తారీఖున వేయటం జరిగింది. ఇది 32వ అప్లికేషన్. అంతకుముందుది 27, ఇది 32. టోటల్గా ఎన్ని ఉన్నాయంటే ఈ రకంగా సుమారు 35 అప్లికేషన్లు ఉన్నాయి. అంటే ఈ రిలీజియస్ కన్వర్షన్స్ జరగకూడదు అని అడ్డుకోవటానికి కావచ్చు, లేకపోతే దీనికి క్రైస్తవులకు అనుకూలంగా మాట్లాడటానికి కావచ్చు. ఏ రకంగానైతేనే 35 మంది ఈ కేసులో ఏదైనా ఇంటర్వెన్షన్ కావటానికి లేదా ఇంప్లీడ్ అవటానికి అప్లికేషన్లు వేశారు.
సో ప్రవీణ్ పగడాల గారు ఒక్కళ్ళే కాదు, దీంట్లో క్రైస్తవుల పక్షాన ఉన్నవారు ఉన్నారు, క్రైస్తవులకు వ్యతిరేకంగానూ వేసిన వాళ్ళు ఉన్నారు. 35 మంది. ఎవరో అశ్విని కుమార్ ఉపాధ్యాయ దుబే కాకుండా, క్రైస్తవుల పక్షాన వాదించే కొంతమంది లాయర్స్ కాకుండా మధ్యలో వచ్చిన వాళ్ళు ఇంతమంది. అయితే ప్రవీణ్ పగడాల గారు ఒక్కళ్ళే వేశారు అన్నట్టుగా కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. ఇంకా ఆయన ఒక్కడే నిలబడి కేసును వాదించి 4 గంటలు వాదించి గెలిచాడు, ఈయన అభినవ అంబేద్కర్ అన్నట్టుగా మరి కొంతమంది చెప్తా ఉన్నారు. అభిమానం ఉండొచ్చు, కాదంటలేదు. అలానే ప్రవీణ్ పగడాల గారిని తక్కువ చేసి మేము చూడటం కూడా కానే కాదు, అలా ఎప్పుడు తక్కువ చేయం. ఈ యొక్క కేసు వివరాల గురించి చూస్తున్నప్పుడే ఆల్రెడీ మన Christian Voice ఛానల్లో on the issues of religious conversion అనే దీని గురించి కొన్ని సిరీస్ ఆఫ్ లైవ్ వీడియోస్ ఉంటాయి, మీరు చూడండి. లైవ్లోకి వెళ్తే మన Christian Voice ఛానల్లో చాలా వీడియోస్ చేసాం, ప్రతిదీ అప్డేట్ ఇచ్చుకుంటా ఏం జరుగుతుంది ఏంటి అని దీనికోసం ప్రార్థన చేసుకుంటూ మనం వచ్చాం. ఆ సమయంలోనే ఈ విషయాలు మేము చూసి ఎప్పుడో ప్రవీణ్ గారితో కూడా నేనే వ్యక్తిగతంగా మాట్లాడటం జరిగింది, ఈ కేసు వివరాల గురించి ఎలా ఉన్నాయి ఏంటి అని. అది టెలిఫోనిక్ సంభాషణ జరిగింది మా మధ్య. ఆ తర్వాత పర్సనల్గా మరొకసారి కలవటం జరిగింది. అయితే ఏం చెప్పాలనుకుంటున్నామంటే, ఈ విషయంలో కేసులో తీర్పు రాకముందే ఏదో వచ్చేసినట్టుగా అన్న అక్కడ అప్పీర్ అవ్వాల్సింది అప్పీర్ అవ్వకముందే అప్పీర్ అయి 4 గంటలు వాదించి గెలిచాడు అన్నట్టుగా. ఇప్పుడు ఆయన మరణం వల్ల సమస్త క్రైస్తవ్యం కూడా ఎంతో దిగ్భ్రాంతికి గురైంది, బాధతో ఉంది. అయితే దాన్ని కొంతమంది రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారు. తన యొక్క మరణాన్ని స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటూ కొంతమంది రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తుంటే, మరికొంతమంది ఈ రకంగా పాపులర్ అవ్వాలని చూడటం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనా ఆయన మరణం ఈ రకమైన వారికి అవకాశంగా మనం ఇవ్వకూడదు. క్రైస్తవులు అయిన మనం వివేచన కలిగి ఉండాలి. చాలామందికి ఈ విషయంలో ఎలాంటి వీడియోస్ చూసి మోసపోకూడదు అని ఈ యొక్క వీడియో చేయటం జరుగుతుంది. అయితే 30వ తారీఖు ఏప్రిల్న లిస్ట్ అయిన వాటిలో మరల చూడండి, ప్రవీణ్ గారి అప్లికేషన్ కూడా ఇక్కడ చూడండి. అది ఇంట్రెస్టింగ్ ఏంటంటే ప్రవీణ్ గారి అప్లికేషన్ కూడా లిస్ట్ అయ్యింది ఏప్రిల్ 30వ తారీఖున. అయితే ఈ మధ్య మనకు వచ్చిన సమాచారం ఏంటంటే ప్రవీణ్ గారు చనిపోయిన తర్వాత తన ప్లేస్లో ఆ బిబు గారు వెళ్తారు అన్నట్టుగా కొన్ని న్యూస్ అయితే వచ్చింది. కాకపోతే ఆయన అప్లికేషన్ పెట్టాడు అన్నట్టుగా మనకైతే ఇక్కడ వెబ్సైట్లో, సుప్రీంకోర్టు వెబ్సైట్లో అయితే ఇప్పటి వరకు అప్డేట్ చేయలేదు. అదైతే మన దృష్టికి రాలేదు. దాంట్లో ఎంత వాస్తవం ఉందో తెలియదు. అయితే తెలిసిన వాళ్ళు బీబు గారి సన్నిహితులు మనకు చెప్పింది ఏంటంటే నెక్స్ట్ 13th ఒకవేళ ఇది లిస్ట్ అయ్యి ఇన్ పర్సన్గా వాదించడానికి అవకాశం వస్తే బిబు గారు ప్రవీణ్ గారి ప్లేస్లో వెళ్ళి ఈ యొక్క విషయాల్లో క్రైస్తవుల పక్షాన వాళ్ళు చెప్పవలసిన వాదనలు ఏవైతే ఉన్నావో అవి చెప్తారు అనేది మనకు వచ్చిన సమాచారం. అయితే యొక్క చివరిగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఆ జై భీమ్ టీవీలో వచ్చిన వార్త అసత్యం, ఫాల్స్ న్యూస్. ఎందుకు తను అలా చేశాడో అనేది నాకు ఇంకా అర్థం కావట్లేదు. ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం వచ్చిన ఒక చిన్న పేపర్ క్లిప్ను తీసుకొని వచ్చి దాన్ని ఇప్పుడు ఉన్న ప్రవీణ్ పగడాల కలిపేసి, వాళ్ళు హైదరాబాద్లో ఏదో చెప్పుకున్న ఒక మీటింగ్ని దాంట్లో ఇంటర్ మిక్సింగ్ చేసేసి మొత్తం మిక్సీ పట్టేసేసి ఒక చక్కటి కథను అల్లేసి దాన్ని క్రైస్తవుల మీదకు వదిలేశాడు. తప్పది. క్రీస్తు స్వరక్తమిచ్చి కట్టుకున్న సొంత ప్రజలైన క్రైస్తవులను మోసం చేయటం తప్పు. అదేవిధంగా వివేచన లేకుండా మోసపోవటం కూడా తప్పే. అందుకని క్రైస్తవ సమాజమా, విశ్వాసులారా, ఈ యొక్క సత్యాన్ని మీరు గ్రహించి సత్యాన్ని స్ప్రెడ్ చేయండి, 10 మందికి చెప్పండి. ఎవరైతే అది నిజమేననుకొని నమ్మి మోసపోతూ ఉన్నారో వారికి చెప్పండి, అది తప్పు. కేసు ఇంకా పెండింగ్లోనే ఉంది, చాలా జరగాల్సిన విషయాలు ఉన్నాయి. సుప్రీంకోర్టు వారు స్టేట్లను రెస్పాన్స్ అడిగారు, కొన్ని స్టేట్లు ఇచ్చారు, కొన్ని ఇవ్వలేదు. మధ్యలో చాలామంది దూరతా ఉన్నారు వాళ్ళ వాళ్ళ వర్షన్ చెప్పడానికి. ఇంకా చాలా వెళ్ళవలసి ఉంది. కాబట్టి ప్రార్థన చేద్దాం. ఇంకా ఎవరన్నా ఇంప్లీడ్ అవ్వాలంటే మనం కూడా వెళ్ళి ఇంప్లీడ్ అవ్వచ్చు, ఇన్ పర్సన్ అపీర్ అవ్వచ్చు, లేదా లాయర్ని పెట్టుకొని కూడా వాదించవచ్చు. So there is lot more to do. ఆ సత్యాన్ని పక్కన పెట్టి అసత్యాన్ని నమ్మి ఈ శివ లాంటి వాళ్ళు ఏవైతే అబద్ధాలు చెబుతున్నారో వాటిని మీరు నమ్మొద్దు, మోసపోవద్దు. మీ ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు కొంతమంది, జాగ్రత్తగా ఉండాలి క్రైస్తవులు. దేవుడు అట్టి వివేచన ఈ తెలుగు క్రైస్తవులకు ప్రసాదించాలని మా యొక్క ప్రార్థన. ఆ రకమైన కృప కోసం మనం వేడుకుందాం. God bless you. God bless India.